తాజా వంటలు ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చేసే రెసిపీ పచ్చి చింతకాయ పచ్చడి అండి. పచ్చి చింతకాయ పచ్చడి తయారీ విధానం అంతా చూపిస్తానండి, చూసేస్తారా మరి? మరి ఎందుకండి ఆలస్యం, వచ్చేయండి వీడియోలోకి. Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి. ముందుగా ఓ పావు కేజీ పచ్చి చింతకాయలు. పచ్చి చింతకాయలన్నీ ముందు కాడంతా ఇలా తీసేసుకోవాలి. ఇవన్నీ తీసుకుని శుభ్రం చేసుకోవాలి. కాయలన్నీ ఇలాగా ముచ్చుకులు ఉంటాయి కదా, అవన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. కాయలన్నీ ఇలా ముచ్చుకులు తీసేసుకోవాలి. చాకుతో కానీ కత్తిపీటతో కానీ ఇలాగా చింతకాయలన్నీ ఇలా చెక్క చేయాలి. ఇలా చెక్క చేసి లోపల పప్పు ఉంటుంది కదా, పప్పు అంతా తీసేయాలండి. నాకు కత్తిపీటే అలవాటు అండి, చాకు అంతగా అలవాటు లేదు. కానీ నేను కత్తిపీటతోనే చీలికలు చేస్తాను. లోపల బద్దంతా ఇలా తీసేసుకోవాలి పప్పు. ఈ కాయలన్నీ ఇలా బద్దలు చేసి ఇలా లోపల పప్పు అంతా వేరు చేసుకోవాలి. ఇలా వేరు చేసుకోవాలి. చింతకాయలన్నీ కోసేసుకుని ఇలాగా పప్పు తీసేసుకునండి. ఒక మిక్సీ గిన్నెలో వేసేసుకుని మెత్తగా మిక్సీ పెట్టేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పెట్టుకోవాలండి ఈ రకంగా. ఇది తీసేసుకుని ఒక గిన్నెలో వేసేసుకోవాలి. ఇలా మెత్తగా పెట్టుకుంటే అండి మనకి బాగుంటుంది తినటానికి. మరుగు మరుంగా అయితే చింతకాయ తొక్కతోటి వేస్తాం కదా, మరుంగా ఉంటే బాగోదు. ఇలా మెత్తగా మిక్సీ పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకునండి, ఒక పాన్ పెట్టుకుని చింతకాయ పచ్చడికి మిరపకాయలు అవి వేపించుకోవాలి. ఈ మిక్సీ పెట్టడానికే కాబట్టి కొద్దిగా ఆయిల్ వేస్తే సరిపోతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, రెండు టీ స్పూన్లు ధనియాలు, ఒక ఎల్లుల్లిపాయ ఇలా చితగొట్టేసుకోవాలి. అలాగే చింతకాయలు పులుపు ఎక్కువ ఉంటాయి కదండి, అందుకని ఒక పది పదిహేను వరకు మిరపకాయలు పడతాయి. ఇంకా కారం తగ్గించుకోవాలంటే తగ్గించుకోవచ్చు, వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. నేనైతే సరిపడేస్తున్నాను. నేను పెట్టిన చింతకాయలకి సరిపడి కారం మిరపకాయలు వేస్తాను. కాస్త కరివేపాకు వేగిపోయినాయండి. చల్లారిపోయిన తర్వాత మిక్సీ పెడతాం. వేపించిన ధనియాలు మిరపకాయలన్నీ చల్లారిపోయినాయండి. ఇప్పుడు మిక్సీ గిన్నెలు వేసి మెత్తగా మిక్సీ పెట్టేయాలి.
ఇలా పెట్టుకోవాలండి మిక్సీ. ఇలా మిక్సీ పెట్టుకున్నది చింతకాయ పేస్ట్లో వేసేసుకోండి. ఒక టీ స్పూను సాల్ట్ అండి, కొద్దిగా పసుపు వేసేసుకుని కలిసేలాగా కలిపేసుకోవాలి. మనం మిక్సీ పెట్టిన చింతకాయ గుజ్జు, మిరపకాయలు, ధనియాలు పే గుజ్జు, సాల్ట్ ఇవన్నీ కలిసేలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకో. పచ్చడి తాలింపు కదండి, ఆయిల్ సరిపడే ఉండాలి. కప్పున్నర ఆయిల్. ఆయిల్ వేడెక్కిన తర్వాత అండి ఒక పావు టీ స్పూను పొట్టుమినపప్పు, ఒక పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ ఆవాలు, ఒక ఎల్లుల్లిపాయ ఇలా చితగొట్టేసుకోవాలి. నాలుగైదు ఎండుమిరపకాయలు ముక్కలు చేసేసుకోవాలి. కాస్త కరివేపాకు. తాలింపు సరుకులన్నీ ఏగిపోయినాయండి. ఇలా ఏగిన తర్వాత ఇవి పట్టుకెళ్ళి పచ్చట్లో పోసేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత ఒక సీసాలో పెట్టుకుంటే అండి, మనం అత్మానం కొబ్బరి చట్నీ, అల్లం చట్నీయే కాకుండా ఇలాగా ఇడ్లీ, దోశ, పెసరట్టు అన్నిటిలోకి చట్నీ కింద బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో కాస్త ఎనపోసి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. చూస్తేనే నోరు ఊరుతుంది కదా మీకు. మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? చాలా బాగుంటుందండి. చింతకాయలు మరీ దోరగా అయిపోకూడదు, అలానే లేతగానే ఉండకూడదు. సరిపడి పదునుండగా మనం పట్టుకోవాలి ఇలా పచ్చడికి. ఇలా పట్టుకుంటే అండి రెండు మూడు నెలలన్నా మనకు నిల్వ ఉంటుంది బయటే. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటామంటే సంవత్సరం ఉంటుంది. ఒక్కొక్కసారి మనకు చట్నీ తయారు చేయడానికి టైం ఉండదు పొద్దున్నే హడావుడిలో. అలాంటప్పుడు కాస్త ఈ చట్నీ వాడేసుకోవచ్చండి, టిఫిన్ కానీ రైస్లో కానీ అన్నింటిలో. చూడండి బాగుంది కదా. మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? చాలా చాలా బాగుంటుందండి. చూడండి, చూస్తేనే ఎంత బాగుంది, తింటే ఇంకెంత బాగుంటుందో. Please subscribe, share and like. Thank you.